కొవ్వూరు లో వైఎస్సార్ జయంతి వేడుకలు. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను వైఎస్ఆర్సీపీ శ్రేణులు సోమవారం ఘనంగా నిర్వహించారు. కొవ్వూరు మెరకవీధి సెంటర్, కొవ్వూరు ప్రధాన రోడ్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహాలకు పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు పార్టీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడారు. ప్రజలకు సంక్షేమ పథకాలను అందించి వారి గుండెల్లో చిరస్థాయిగా వైఎస్ఆర్ నిలిచిపోయారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M L C Koduri Sivaramakrishna, municipal chairperson Bhavana Ratnakumari, Nagalapati Srinivas, Gandham Seshasai, Rudram Veerababu, Chitturi Annavaram, Akshayapatra Srinivas, Ravindra, Uppuluri Suribabu, Varre Murali, municipal vice chairman Gandrothu Anjalidevi తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఐదవ వైఎస్ఆర్ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి బర్త్డేని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకున్న తరుణంలో మనం కూడా కొవ్వూరు ఇక్కడ జరుపుకోవడం, మనందరితో పాటు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఇవాళ ఇన్ని సంవత్సరాలైనా మన రాజశేఖర గారిని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం అంటే, ఆయన ఒక సంక్షేమ దాత, సంక్షేమ పథకాలకి రూపు రూపకర్త. ఎందుకంటే ఆయన వచ్చేకి ఈ పథకాలన్నీ మొదలుపెట్టడం జరిగింది. ఇవాళ రైతు చక్కని రీతిలో ఉన్నాడంటే ఇవాళ ఆయన సెలవే. అదేవిధంగా ఆరోగ్యంగా ప్రజలు ఉన్నారంటే ఆరోగ్య దాతగాను, ఒక విద్యాదాతగాను, రైతు బాంధవుడుగాను ఇవాళ అన్ని విధాలా ఆదుకోవడంతో వాళ్ళ చక్కని రీతిలో అన్నీ జరుగుతున్నాయి. ఇవాళ తెలుసు మనకి, ఆయన దేవరపల్లిలోనే ఒక ఉచిత కరెంటుకి నాంది పలికడం జరిగింది. టొబాకో బోర్డు వద్ద పదకొండు వందల కోట్లు ఆ రోజుల్లో తాకి మాఫీ చేయడం, తర్వాత కూడా సుమారుగా రైతులకి నాణ్యమైన కరెంట్ ఇవ్వడం కూడా నాంది పలకడం జరిగింది. తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి చాలామంది దాన్ని రాయడం, ఆ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు తూట్లు పొడిచాడు దానికి. ఆరోగ్య ఆరోగ్యశ్రీకేమో తూట్లు పొడిచి తొమ్మిది వందలు ఉన్న రోగాలు మూడు వందల రోగాలు చేయడం, అదేవిధంగా ఫీజు ఉచిత మన ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఇంజనీరింగ్, డాక్టర్, ఎంబీఏ చదువుకుంటే దాన్ని కోత కోయడం, ఇవాళ ఎన్నో చేయడం జరిగింది. కానీ ఇవాళ ఆయన ఇంత మర్చిపోకుండా ఉండడానికి జలయజ్ఞం ద్వారా సుమారు ఎనభై ఆరు ప్రాజెక్టులు ఉంటే సుమారు నలభై ప్రాజెక్టులు కంప్లీట్ చేశాడు ఆయన ఐదు సంవత్సరాల్లో. అదేవిధంగా ఇవాళ రైతు బాంధవుడిగా ఒక్కొక్కటి అన్ని చక్కని చేయడం, బీమా కూడా ఇవ్వడం. ఇవాళ నిన్న వాళ్ళు చూసాం, బీమా కూడా కట్ చేస్తున్నారట. అంటే రైతుకి ఏమి లేకుండా, సంబంధం లేకుండా బీమా కూడా ఇంచుమించు ప్రభుత్వమే కట్టి వాళ్ళకి టయాన్ని కట్టమని కట్టుకోలే పరిస్థితి ఉంటుంది. కానీ ఇవన్నీ చక్కని రీతిలో చేసిన ఆ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో జన్మదినాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఇవాళ పేద బడుగు బలహీన వర్గాలు చక్కని రీతిలో చదువుకోవడానికి ప్రతి కుల మతం పార్టీలు సంబంధం లేకుండా అందరూ కూడా లబ్ధి చేకూరే విధానంగా ఆనాటి ముఖ్యమంత్రి చేయడం జరిగింది. అంతేకాకుండా మరి ఇంపార్టెంట్, దేశంలో అందరూ కలిసి అందరూ కలిసి నలభై ఎనిమిది లక్షలు కడితే ఒక ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో నలభై ఎనిమిది లక్షలు ఇచ్చిన ఘనత కూడా ఆయనకే దక్కింది. ఎవరు చేయలేదు వారుగా. అంటే వాళ్ళ ఆయన ఒక రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుంటేనే ఇంత ఘనంగా ఆయన పరిపాలించిన ఐదు సంవత్సరాలు మూడు నెలల పాలన మూడు నెలల పాలనలో చక్కని పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలించిన ముఖ్యమంత్రిగా వాళ్ళ దానివల్లే నూట డెబ్బై ఐదో జన్మదినాన్ని ఇవాళ ఇంత ఘనంగా చేరుకున్నాం. ఎందుకంటే మనకు తెలుసు, ఒకటి రెండు కాదు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన సంక్షేమ దాతగా వచ్చిన ఆయన జన్మదినాన్ని కొవ్వూరు మా మా పట్టణంలో జరుపుకోవడం ఆనందంగా ఉందని ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన నాయకులు, పెద్దలు, మాకు మన పెద్దలందరికీ, ఎక్స్ఎమ్మెల్సీ శివరామకృష్ణ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, వార్డు మెంబర్స్కి, మన పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు సెలవు.